ఇక ముఖ్యమంత్రి అంటే పెద్ద పెద్ద ఆఫీసర్లతోని దినా మీటింగులా బిజీ బిజీగా ఉంటారాయే. కానీ మన ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి సారు మాత్రం అందుకు ఉల్టా ఉన్నాడుల్లా కదా. పెద్ద పెద్ద ఆఫీసర్లే కాదు, పేదలకు తిప్పలు వచ్చినా నేనున్నా అంటూ ముంగట నిలబట్టోళ్ళు ఉంటారు. కానీ అందులో భాగంగానే పేదోని ఇంటి పెద్ద కొడుకు లెక్క ఉంటుండ్రు. ఇప్పుడు ఇట్లా అట్లనే ఓ పిల్లగానికి సీఎం సారు ఏం సాయం చేసిరో చూడుర్రి. అగో ముఖ్యమంత్రి సారును కలిసి పువ్వుల గుత్తి చేతులు పెడుతున్న ఈ పిల్లగాని పేరు గుండేటి రాహులు. రాహుల్ది వరంగల్ జిల్లా దామెర మండలం పులుకుర్తి ఊరట. అయితే శానా దినాల కింద చదువుల కోసం రైళ్ళ రాజస్థాన్ పోతుంటే అందులో కొందరు బట్టవాయిగాళ్ళు రాహుల్ను బాగా తిప్పలు పెట్టిల్లట. అయితే కదులుతున్న రైళ్ళ నుంచి కిందికి అమాంతం రాహుల్ను నూకేసిండట. ఇక ప్రమాదంలో పాపం రాహుల్ రెండు కాళ్ళు పోయినాయట. అయితే ఇదే ముచ్చట మన పెద్ద సారు ఎనుముల రేవంత్ రెడ్డి సారుకు దాకా వస్తే వెంటనే రాహుల్ను పిలిచి కాళ్ళు లేకుంటే ఏంది, కృత్రిమ కాళ్ళు పెట్టించైనా మంచి భవిష్యత్తును మనం ఇవ్వాలని కూడా చెప్పి వెంటనే సీఎం రేవంత్ సారు మన ఆఫీసర్లకు ఆర్డర్లు వేయబట్టిండు. ఇక సీఎం సహాయనిధి కింద అక్షరాల పది లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మరి రాహుల్ ఇట్లా కృత్రిమ కాళ్ళు పెట్టించిండ్రయ్యా. ఇంకా నడవలేను, నా జీవితంలో ఎదగలేనని బాధపడుతున్న మన రాహుల్కు మళ్ళీ పునర్జన్మని ఇచ్చిండ్రు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారు. అందుకే ఇట్లా కలిసి పువ్వుల గుత్తి చేతుల పెట్టి మురిసిపోయిండ్రు కదా. అయ్యా ప్రతిపక్ష పార్టీ లీడర్లారా, ఇప్పుడు మీరు కండ్లు నీళ్ళతోని కడుక్కొని ముఖ్యమంత్రి సారు చేస్తున్న మంచి పనులను చూడుర్రి. అయితే మీ పార్టీ లెక్క మీ లీడర్ల లెక్క సారాన కొడికి బారాన మాసాల లెక్క చేసింది రూపాయి పని అయితే సోషల్ మీడియాలో చెప్పుకునేది వంద రూపాయల లెక్క కాదు సారు. సాయం చేస్తానట కుడి చేత్తోని చేస్తే ఎడమ చేతికి తెలియకుండా చేసుడు. అయితే ఒక సీఎం రేవంత్ సార్తోనే అయితే అని కూడా చాలా మంది అంటున్నారు చేయి పార్టీ వాళ్ళు. ఇక ఇప్పటికైనా బట్ట కలిసి మీదేసి బదనాం చేసుడు బంద్ పెట్టుర్రి. సీఎం రేవంత్ సారు ఏలువాడి ముందుకు పోతున్న తెలంగాణను చూసి మురిసిపోతే మంచిగుంటుంది అంటుండ్రు ఈ ముచ్చటి ఇన్నోళ్ళంతా.